కానుకలు తీసుకుని, దశంభాగములు తీసుకుని, ఫారెన్ ఫండ్ తీసుకుని చర్చిలు నిర్మించుకుని సేవా పరిచర్య చేసే కొంతమంది పాస్టర్లను సోషల్ మీడియాలో చూపిస్తూ, ఇక పాస్టర్లందరూ ఇలాగే ఉంటారేమో, డబ్బు లేకపోతే వీరు ఏ పని చేయరేమో, అసలు డబ్బు సంపాదించడానికి ఈ మార్గానికి వచ్చారేమో అని జనాలు అనుకోవాలని చాలామంది ఇలాంటి అభిప్రాయాన్ని వారి మనసులో తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కంటికి కనిపించేటువంటి ఈ కొద్ది మంది పాస్టర్ల కంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది సేవకులు పగలనక రాత్రనక సమయమందు అసమయమందు దశంభాగంలో రాకపోయినా, కానుకలు రాకపోయినా, ఫారెన్ ఫండ్ లేకపోయినా, ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయినా దేవుడి యొక్క సేవా పరిచర్య ఎట్టి పరిస్థితుల్లో ఆగిపోకూడదని వారికి ఉన్నదంతయు ఆత్మల రక్షణ కోసం ఖర్చు పెడుతూ, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను అమ్ముకుని, బంగారాన్ని అమ్ముకుని, వాహనాలను అమ్ముకుని, లోన్లు తీసుకుని సేవా పరిచర్య చేస్తున్న వారు కొన్ని లక్షల మందిలో ఉన్నారు. దేవుడికే స్తోత్రం కలుగును గాక. మేము ఎప్పుడు కూడా వాళ్ళతో పోల్చుకోము. వారిని ఆ స్థితిలో ఉంచిన దేవుడు ఎందుకు మమ్మల్ని ఆ స్థితిలో ఉంచలేదు, ఎందుకు మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వట్లేదని ఎప్పుడు మేము బాధపడము. ఎందుకంటే దేవుడికి మాపై నమ్మకం ఎక్కువ. వీరికి ఏ విధమైన సపోర్ట్ లేకపోయినా సరే నా యొక్క రక్షణ సువార్తని భూ దిగంతాల వరకు వీరు తీసుకువెళతారని దేవుడికి మాపై నమ్మకం ఎక్కువ. కాబట్టి.